హైదరాబాద్ బహదూర్పురాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. లారీ మెకానిక్ షాప్లో మంటలు చెలరేగాయి. పక్కనే ఉన్న మూడంతస్తుల భవనానికి మంటలు వ్యాపించాయి. ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపు చేస్తున్నారు.
ఏం చేస్తారంటే ఆ ఇల్లు ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎటువంటి చేస్తారు, వాళ్ళు ఎలాగో ఉండిపోతారు. వాళ్ళు ఆ ఫస్ట్ అది మిగతా.
హైదరాబాద్ బహదూర్పురాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. లారీ మెకానిక్ షాప్లో మంటలు చెలరేగాయి. పక్కనే ఉన్న మూడంతస్తుల భవనానికి మంటలు వ్యాపించాయి. ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొస్తున్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, అసలు ప్రమాదం ఎలా జరిగింది, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
శ్రీదేవి, ఏదైతే బహదూర్పురలోని భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఒక లారీ మెకానిక్ షాప్ లో ఏదైతే ఈ మెంటల్ మంటలు చెలరేగినట్లు కూడా ప్రస్తుతం అక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. పక్కనే ఉన్న మూడు అంతస్తుల భవనానికి కూడా ఈ మంటలన్నీ కూడా వ్యాపించినట్లయితే తెలుస్తుంది. అలాగే అక్కడ ఉన్న స్థానికులు కూడా ఎప్పుడైతే ఈ ఫైర్ యాక్సిడెంట్ స్టార్ట్ అయిందో ఇమీడియట్ గా ఏదైతే ఫైర్ సిబ్బందికి అలాగే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో కూడా పోలీసులతో పాటు ఫైర్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ఇమీడియట్ గా ఏదైతే అక్కడ ఏదైతే మంటలు వ్యాపిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఫైర్ అంత ఏదైతే అక్కడ ఉన్న మూడంతస్తు భవనం కూడా ఈ ఫైర్ అంటుకోవడంతో కూడా ప్రస్తుతం ఫైర్ సిబ్బంది కూడా మంట మంటలు అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితమే ఈ బహదూర్పురలోని ఈ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. భారీ ఎత్తున మంటలు చెలరేగుతున్నాయి. అలాగే చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా పొగమంచుతో ఏదైతే నిండిపోవడంతో కూడా అక్కడ ఉన్న స్థానికులు కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ స్టార్ట్ అయిందో ఇమీడియట్ గా అక్కడ ఉన్న స్థానికులు కూడా ఇటు పోలీసులకి అలాగే ఫైర్ సిబ్బందికి కూడా సమాచారం ఇచ్చారు. అలాగే ఈ మంటలు వచ్చేసి లారీ మెకానిక్ షాప్ లో అయితే ఈ మంటలు చెలరేగినట్లు కూడా అక్కడ పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మంటలు అక్కడ చెలరేగడానికి గల కారణాలు కూడా పోలీసులు అయితే విచారిస్తున్నారు. ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ తోని ఈ మంటలు చెలరేగాయా, లేదంటే ఎవరైనా కావాలని ఇటు మంటలు వ్యాపించేలాగా ఏదైతే ఈ ప్రయత్నాలు చేశారన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు అయితే విచారిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇటు అగ్నిమాపక సిబ్బందికి కూడా సమాచారం ఇవ్వడంతో కూడా అక్కడికి మూడు ఫైర్ ఇంజిన్లు అయితే అక్కడ అయితే చేరుకుని ప్రస్తుతం అక్కడ మంటలు కూడా అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే మరొక పక్క అక్కడ స్థానికులందరినీ కూడా ఆ ఆ ఏరియా నుంచి కొద్దిగా దూరం అయితే పంపిస్తున్నారు. ఎందుకంటే అక్కడ బిల్డింగ్స్ తో పాటు ఇటు మెకానిక్ షెడ్ల తో పాటు అక్కడ వ్యాపార సముదాయాలు కూడా చాలా ఎక్కువ ఉన్న నేపథ్యంలోని వాటికి కూడా మంటలు అంటుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళన్నింటిలో కూడా ప్రస్తుతం అక్కడ ఖాళీ చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే ఇందులో ఎవరు కూడా ప్రస్తుతం లేనట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం ఇంకా జరగలేనట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం అయితే ఫైర్ సిబ్బంది కూడా ఏదైతే మంటలు అదుపులోకి అయితే తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు Sridevi.
Right Kumar, thank you.